Hello everyone, welcome to my YouTube channel. ఈరోజు వసంత పంచమి, సరస్వతి అమ్మవారు ఆవిర్భవించిన రోజు. అలాగే మనకి ఈరోజు శుక్రవారం వచ్చింది. లక్ష్మీదేవికి కూడా విశేషమైన పూజలు చేస్తే మనకు ఫలితం కలుగుతుంది. అలాగే మనం ఈరోజు ఇందాక వీడియోలో సరస్వతి ద్వాదశనామ స్తోత్రం చూసాం కదా. ఇప్పుడు అలాగే మనం లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం పారాయణం చేద్దాం రండి. ఓం శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం. దేవ్యువాచ. దేవదేవ మహాదేవ త్రికాలగ్న మహేశ్వర కరుణాకర దేవేశ భక్తానుగ్రహకారక అష్టోత్తర శతం లక్ష్మ్యా శ్రోతుమిచ్ఛామి తత్వతః. ఈశ్వర ఉవాచ. దేవీ సాధు మహాభాగ్యే మహాభాగ్యప్రదాయకం సర్వైశ్వర్యకరం పుణ్యం సర్వపాపప్రణాశనం సర్వదారిద్ర్య శమనం శ్రవణాద్భుక్తిముక్తిదం రాజవస్యకరం దివ్యం గుహ్యాద్గుహ్యతమం పరం దుర్లభం సర్వదేవానాం చతుషష్టికళాస్పదం పద్మాదీనం వరాంతానం నిధీనాం నిత్యదాయకం సమస్తదేవ సంసేవ్య మణిమాదృష్ట్య సిద్ధిదం కిమిత్ర బహునోక్తేన దేవి ప్రత్యక్షదాయకం తవ ప్రీత్యాద్య వక్ష్యామి సమాహితమనాశృణు. అస్య శ్రీ లక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం మహామంత్రస్య మహాలక్ష్మీ దేవత క్లీం బీజం భువనేశ్వరీ శక్తిః శ్రీ మహాలక్ష్మీ ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగః. ధ్యానం. వందే పద్మకరం ప్రసన్నవదనాం సౌభాగ్యదం భాగ్యదాం హస్తాభ్యామభయం ప్రదామణిగణై నావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిర్యుక్తాం సదాశక్తిభిः సరసిజనిలయే సరోజహస్తే ధవళతరాంకుశ గంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతకరి ప్రసీద మహ్యం. మళ్ళీ ఒకసారి చూద్దాం. సరసిజ నిలయే సరోజహస్తే ధవళతరాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతకరి ప్రసీద మహ్యం. సరసిజ నిలయే సరోజహస్తే ధవళతరాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతకరి ప్రసీద మహ్యం. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహం స్వదాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్యపుష్టాం విభావరీం అదితిం చదితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం కామాక్షిం క్రోధ సంభవాం అనుగ్రహపదాం బుద్ధిగణ మనగాం హరివల్లభం అశోకాం అమృతాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరం దేవీం పద్మనీం పద్మగంధినీం పుణ్యగంధం సుప్రసన్నం పుణ్యగంధం సుప్రసన్నం ప్రసాదాభిముఖిం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్ర సహోదరీం చతుర్భుజాం చంద్రరూప మిందిరామిందు శీతలాం ఆహ్లాదజననీం పుష్ట పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం పుష్టిం దారిద్ర్యనాశనం ప్రీతిపుష్కరిణీం శాంతం శుక్లమాల్యాంబరం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహం యశస్వినీం వసుంధరా ముదారాంగం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం స్త్రైణ సౌమ్యాం శుభప్రదాం నృప నృపవేస్మగతానందం వరలక్ష్మీం సము వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితం విష్ణుపత్నీం ప్రసన్నాక్షిం నారాయణ నమాస్ సమాశ్రితం దారిద్ర్య ధ్వంసినీం దేవీం సర్వోపద్ర నివారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురం. మళ్ళీ ఒకసారి చదువుతున్నాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ హరిబ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజం వందే ముకుందప్రియం. మాతర్నమామి కమలే కమలాయతాక్షిం శ్రీవిష్ణుకమలవాసిని విశ్వమాత జగద్ధాత్రి క్షీరోదజే కమల కోమల గర్భ గౌరి లక్ష్మీ ప్రసీద సతం నమతాం శరణ్యే. ఓం. ఈరో దీంట్లో రెండు శ్లోకాలు ఇంపార్టెంట్ అయినవి, అవి చూద్దామండి. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ హరిబ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ హరిబ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజం వందే ముకుందప్రియాం. ఇంకొకటి వచ్చేసి ఇది. సరసిజ నిలయే సరోజ హస్తే ధవళతరాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతకరి ప్రసీద మహ్యం. సరసిజ నిలయే సరోజ హస్తే ధవళతరాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతకరి ప్రసీద మహ్యం. సరసిజ నిలయే సరోజ హస్తే ధవళతరాంకుశ గంధమాల్య శోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతకరి ప్రసీద మహ్యం. Thank you అండి. నా వీడియోని నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.